Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ఒంగోలులో కలెక్టర్ తమీమ్ అన్సారియా బంగారు బాల్యం కార్యక్రమంపై ఒంగోలు కలెక్టర్ ఆఫీసులో బుధవారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నవంబర్ 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు ప్రకాశం జిల్లాలో ఉన్న స్కూల్స్, కాలేజీలలో ప్రతిరోజు ఈ ఉత్సవాలు నిర్వహించాలన్నారు. బాల్య వివాహాలపై అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు. బాల్య వివాహ రహిత ప్రకాశం జిల్లా ధ్యేయంగా పనిచేయాలని ఆమె సూచించారు.
ప్రకాశం జిల్లాలో బంగారు బాల్యం ప్రోగ్రాం కింద నవంబర్ 14 నుంచి నవంబర్ 20 వరకు బంగారు బాల ఉత్సవాలు అన్న పేరుతో ప్రతిరోజు ఒక థీమ్తో వివిధ యాక్టివిటీస్ ప్లాన్ చేయడం జరుగుతున్నది. రేపు అంటే నవంబర్ 14th రోజున చిల్డ్రన్స్ డే. ఆ రోజు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్లో భాగంగా బాల్య వివాహం రహిత ప్రకాశం అనే క్యాంపెయిన్ లాంచ్ చేస్తున్నాము. దాంట్లో చైల్డ్ మ్యారేజెస్కి అగేన్స్ట్ ప్రతిజ్ఞ కూడా అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో చేయడం జరుగుతున్నది. అదేవిధంగా నవంబర్ 15th day second మన హక్కులు తెలుసుకుందాం అనే థీమ్తో ప్రతి స్కూల్స్, కాలేజెస్లో డిస్కషన్, దాంట్లో ఎక్కువ school management committee, parents, teachers అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి చైల్డ్ రైట్స్ మీద, వారికున్న యాక్ట్స్, చైల్డ్ రిలేటెడ్ యాక్ట్స్ మీద డిస్కషన్ జరుగుతుంది. నవంబర్ 16th మన కోసం మనం అనే థీమ్తో అన్ని స్కూల్స్, కాలేజెస్లో బాల పంచాయత్స్, చైల్డ్ క్యాబినెట్స్ ఏర్పాటు చేసి వారు డిస్కషన్ చేస్తారు. అదేవిధంగా అడోలసెంట్ గర్ల్స్ క్లబ్స్ని కూడా ఆర్గనైజ్ చేసి డిస్కషన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఈ డిఫరెంట్ టాపిక్స్ పైన బంగారు బాల్యం, child friendly villages, child